నమస్తే, welcome to Ritam Telugu. రాజకీయాలంటే కనీస అవగాహన లేకుండా తాత తండ్రి వారసత్వం ఉంది కాబట్టి సింహాసనం తమదే అని లెవెల్లో అహాన్ని ప్రదర్శించే వారికి దేశ చరిత్ర, సాంస్కృతిక వారసత్వం, సంపద గురించి ఎందుకు తెలుస్తుంది? ఓ వర్గాన్ని నెత్తిన మోస్తూ అధికారం చేజిక్కుచుకోవాలి అనే సంకుచిత్వ భావనలో ఉండేవారికి దేశమంటే అన్ని వర్గాల సంక్షేమం అన్న విశాల దృక్పథం ఎప్పుడు అర్థమవుతుంది? నిన్నగాక మొన్ననే పార్లమెంటులో అడుగుపెట్టిన ప్రియాంక వాద్రా ఇటీవలి కాలంలో మీడియాలో ప్రముఖంగా కనిపిస్తున్నారు. పాలస్తీనా పేరుతో ఉన్న ఓ బ్యాగ్ ను తన భుజాన తగిలించుకుని ఆమెకు సంబంధించిన ఓ ఫోటో సోషల్ మీడియాలో వైరల్ గా మారడంతో ఆమె టాక్ ఆఫ్ the మీడియాగా మారిపోయారు. ఇక ఓవైపు బంగ్లాదేశ్ లో ముస్లిం మతోన్మాదుల చేతుల్లో సోదర హిందువులు చావు బతుకుల్లో ఉంటే కనీసం నోరు కూడా మెదపకుండా దేశాన్ని ఉద్ధరిస్తున్నామని భ్రమలో బతుకుతూ రాజ్యాంగ సంరక్షణ తమ వల్లే అవుతుంది అంటూ దేశ ప్రజలను నమ్మిస్తోన్న ఈ పెద్ద మనుషులు పాలస్తీనాను భుజాన మోయడం పెద్దగా ఆశ్చర్యానికేమీ గురి చేయదు. కానీ లోక్సభ ఆవరణలో గల ఆ పేరు గల బ్యాగ్ ను మోస్తూ కనిపించడమే అత్యంత దురదృష్టకరం. అయితే ఈ ఘటన దేశవ్యాప్తంగా తీవ్ర దుమారం రేపింది. ఆమె ఈ చర్యతో అప్పట్లో ఎంపీగా ప్రమాణ స్వీకారం చేస్తూ ఇదే పాలస్తీనాకు జైకొట్టిన అసరుద్దీన్ ను గుర్తు చేశారు. అయితే ఇక్కడితో ఈ వ్యవహారం ఆగలేదు. priyanka vadra palestine bag పట్టుకోవడాన్ని పాలస్తీన్ కు చెందిన మాజీ మంత్రి ఫవాద్ హుస్సేన్ ఆమెను పొగడ్తలతో ముంచెత్తారు. నెహ్రూ వంటి స్వాతంత్ర సమరయోధుడి మనవరాలు అతి గొప్పగా పనిచేసిందంటూ ప్రశంసించారు. ప్రియాంక చర్యను పాకిస్తాన్ కు చెందిన ఓ రాజకీయ నాయకుడు కొనియాడడాన్ని ఎలా అర్థం చేసుకోవాలో మరి. కాంగ్రెస్ పార్టీకి పాలస్తీనాను భుజానెత్తుకోవడం కొత్తేం కాదు. అప్పట్లో యూపీఏ ప్రభుత్వం హయాంలో సోనియా కూడా అప్పటి ఆ దేశ అధ్యక్షుడికి అత్యున్నత స్థాయి అవార్డు సైతం అందజేశారు. ఉప ఎన్నికల్లో వైనాడ్ నుంచి లోక్సభకు ఎన్నికైన సందర్భంగా ప్రియాంక వాద్రాను భారత్లో పాలస్తీనా రాయబారి కలిసి శుభాకాంక్షలు తెలపడం దేశ చరిత్రలోనే చెప్పుకోదగ్గ పరిణామం. ఎందుకంటే ఇంతవరకు ఓ ఎంపీని ఏ దేశానికి చెందిన రాయబారి అయినా కూడా కలిసిన సందర్భం పాలస్తీనాకు ఉన్న అనుబంధం ఎంత బలంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఇలా ఆ దేశాన్ని నెత్తిన పెట్టుకున్న వారికి పక్కనే ఉన్న బంగ్లాదేశ్లో హిందువుల కష్టాలు కంటికి కనిపిస్తాయని అనుకోవడం మన భ్రమ. priyanka vadra palestine bag తగిలించుకోవడంపై తీవ్ర విమర్శలు రావడంతో బ్యాగ్ ను మార్చేశారు. ఈసారి బంగ్లాదేశ్ బ్యాగులు పట్టుకొని అక్కడి హిందువులు, ఇతర మైనార్టీలకు అనుకూలంగా నినాదాలు చేశారు. తన మిత్రులతో కలిసి పార్లమెంట్ ఆవరణలో నిరసన తెలియజేశారు.